ఏం చేస్తారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పవన్ దుర్గేశాయ్ అండి. నేను ఇక్కడే రాజమండ్రిలో <clears throat> AH కెరియర్లో కోచింగ్ తీసుకుంటున్నాను. మాది మార్కొండపాడు, కొవ్వూరు నియోజకవర్గం.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ లీడ్ చేస్తూ ఉంది. నెక్స్ట్ మళ్ళీ వైఎస్ఆర్సీపీకి మీరు అధికారం ఇస్తారా, లేదంటే మీ ఓటు హక్కు ద్వారా, లేదంటే టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తులో వారు కేటాయిస్తారా?
<clears throat> ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, నెక్స్ట్ అయితే ఈ ప్రభుత్వం అయితే రాదు ముందు. ఎందుకంటే ఈయన ఈయన ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్లస్ ఈయన ఇచ్చిన నిత్యావసర వస్తువులేంటి, ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి, అసలు జనం తట్టుకోలేకపోతున్నారు. జనం ఖచ్చితంగా మళ్ళీ చూద్దాం, ఈసారి మరో ఛాన్స్ అన్నాడు కదా, ఈసారి కూడా మరో ఛాన్స్ అంటే ఏంటంటే ఈసారి ఈయన ఎక్కడికి ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తారు. మరోసారి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి మరీ దారుణంగా జగన్మోహన్ రెడ్డి చాలా ఊహల్లో బతుకుతున్నాడు. వెళ్ళి ఈయన ప్రకటించిన మంత్రులేంటి, ఎమ్మెల్యేలు ఏంటి, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ రౌడీయిజం ఎలా ఉందో జనాలకి క్లియర్ కట్గా అర్థమైంది. ప్రస్తుతం మా నియోజకవర్గం ఉంది, హోమ్ మినిస్టర్ నియోజకవర్గం. నిజంగా మా మమ్మల్ని మా <clears throat> ఎవరైనా రాష్ట్రంలో మీ కొవ్వూరు అనగానే మీది హోమ్ మినిస్టర్ నియోజకవర్గం కదా అని అడుగుతున్నారు. మా హోమ్ మినిస్టర్ మాకు ఎక్కడ ఉందో కూడా ఇప్పుడు కూడా తెలీదు ప్రస్తుతం అయితే.
హోమ్ మినిస్టర్ గారు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
చేసిందండి అభివృద్ధి ఏం లేదండి. నాలుగైదు దిమ్మలు కట్టింది ఊరికొచ్చి. ప్రతి దానికి దిమ్మకి శంకుస్థాపనకు రెండేసి కొబ్బరికాయలు కొట్టింది. ప్రతి కొబ్బరికాయ ప్రతి దిమ్మ ఇంకా అక్కడే ఉంది, వెనకాల ఏం కనపడతలే, అంతే తేడా. <clears throat> ఇంకో ఇంకో విషయం ఏంటంటే రాష్ట్రంలో ప్రస్తుతం మనం నిజంగా చెప్పుకోవాలంటే మూడే మూడు ఉంటే బతకచ్చు. ఒకటి తిండి, రెండు గుడ్డ, రెండు నీరు అని చెప్పారు కదా. ఈయన చేసిన ఫస్ట్ తప్పు తిండి విషయంలో. తిండి విషయంలో నిత్యావసర సరుకులు అనమాట. ప్రతి వస్తువు మీద ప్రతిదానికి మనం మామూలు ట్యాక్స్ కడితే ఈయన జగనన్న ట్యాక్స్ అని చెప్పి ప్రతి వస్తువుకి ఈయన ఈయన పెంపు ట్యాక్స్ ఒకటి ఉంటుంది. ప్రస్తుతం కొవ్వూరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం మొత్తం మీద కొవ్వూరు అనే కొవ్వూరు రాజమండ్రి అనే పేరు చెప్పుకుంటే జంట నగరాలు అని చెప్తారు. ఎందుకంటే గోదావరి తల్లి ఉంది మధ్యలో. ఒక సామాన్యుడు ఇసుక కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలంటే ఏమంటే ఇప్పుడు అన్నం పెడితే ఎవరికి కావాలండి, అందు అందులో కూర నాలుగు కూరలు వేయాలి కదా. అలా ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చేసాడని చెప్తున్నాడు. ఏంటి ఆఫ్టర్ ప్రభుత్వం ఏదో ఇచ్చేస్తే వీడు వచ్చి రొంగులేసి ఇచ్చేసాడు అంతే, ఏం లేదు అక్కడ. దానికి ఇల్లు కట్టుకోవాలి కదా జనాలు కూడాను. ఇసుకేమో పదిహేడు వేలు, మనం ఇప్పుడు నోటి దాకా పెట్టి నోటి మీద తక్కంతంతే ఏమవుతుంది, తినలేడు కదా వాడు. అలాగా జనాలకి ఇసుక, నిత్యావసర సరుకుల్లో ఈ ఫుడ్ వస్తువుల్లో కానీ ఏమన్నా కానీ అది లేదు. మెయిన్లీ మా స్టూడెంట్ తరపున నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసి నాతో పాటు నేను చదివి నాకు నాకు ఇంజనీరింగ్ అయిపోయి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్లో కూడా నా వెనకాల వచ్చిన వాళ్ళు కూడా, నాతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా పదికి పన్నెండు వేలకి పక్క రాష్ట్రాలు వెళ్ళి, చెప్తే నమ్మరు సార్, పక్క రాష్ట్రాలు వెళ్ళి పార్ట్ టైం జాబులు చేసుకుంటారు. No job calendar. నా విషయంలో అయితే నేను చెప్పేది అయితే.
రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్‌లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా జనసేన టీడీపీ <clears throat> పొత్తులో వస్తే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన తెలివికి ఈయన యువతనానికి రెండిట్లకి కలిపి మన ప్రభుత్వం ఆ ప్రభుత్వం వస్తే గనక ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే ఒక యువకుడికి ఒక సీనియారిటీకి గెలిచినా, ఒక సీనియారిటీకి ఒక యువకుడు యువకుడు కలిసినా ఖచ్చితంగా రాష్ట్రం ఏ ముందుకెళ్తుందో తెలుసు. ఒక తండ్రి ఒక ఒక తండ్రి వాళ్ళ కొడుకు కలిస్తేనే కదండి మన ఇంటి కూడా హ్యాపీగా వెళ్ళేది. అలా రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అలాగే మన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు తీసుకెళ్తారని మా నమ్మకం ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ జగన్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా జనం బుద్ధి చెప్తారని ఖచ్చితంగా జనం బుద్ధి చెప్తారని నేను కోరుకున్నాను. అలాగే ఈ వే మా నిజంగానూ అలా అనకూడదు, కానీ ఇప్పుడు కూడా వైసీపీ చేసే ఫస్ట్ తప్పు ఏంటంటే ఖచ్చితంగా ఓటు చీలిపోద్ది అనుకున్నారు. ఖచ్చితంగా చీలిపోద్దని ఖచ్చితంగా జనం కూడా చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే జనాన్ని మెప్పించాడో జనం దానికి డబుల్ మెప్పిస్తారని ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా చెప్తున్నాను, మాకైతే నిజంగా పవన్ కళ్యాణ్ కావాలని ఉంది. కానీ జనసేన టీడీపీ పొత్తు కాబట్టి మా కొవ్వూరు నియోజకవర్గంలో మట్టుకు పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారి తరఫున జనసేనకి టికెట్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్లస్ ఓట్లు కూడా ఖచ్చితంగా ఎవ్వరు పోటీ చేసే జనసేన యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తుందని. ఎందుకంటే మాకు బలం పవన్ కళ్యాణ్ గారు అయితే మాకు లోకల్గా జనసేన బలం ఎంత ఉందో మాకు తెలుస్తుంది.
కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఏ అభ్యర్థికి టికెట్ ఖరారు చేస్తే ఇక్కడ ఆహ్, జనసేన పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
జనసేన పార్టీ ఏ అభ్యర్థి టికెట్ ఇస్తే బాగుంటుందంటే సీనియర్ నాయకుడు ప్లస్ <clears throat> కొంచెం డేర్ అండ్ డాష్ ఆయన అయినటువంటి వ్యక్తి మన టీవీ రామారావు గారు తెలిసిందే. ఎందుకంటే ఏ ఎవరినైతే ఎదిరి ఇది ఎవరినైతే <clears throat> ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టాడో లాస్ట్ టైం వచ్చి ఎంత అభివృద్ధి చేశాడో అందరికీ తెలుసు. ఆయన చేసిన పని అభివృద్ధి ఏంటో ఎక్కడికి వెళ్ళినా టీవీ రామారావు గారు అంటే ఒక ఒక క్యాటర్ కాదు, ఒక <clears throat> some vibrations తెప్పించుకున్నాడు ఆయన నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా, నియోజకవర్గం కాదు స్టేట్ మొత్తం టీవీ రామారావు గారు ఆయన తెలుసు అన్నా చెప్పాడు. అలాంటి కింద నుంచి వచ్చిన వ్యక్తికి ఆ ఇబ్బందులు అంటే బాగా తెలుసు. ఆ ఆ విషయంలో నాకు టీవీ రామారావు గారికి వస్తే టికెట్ చాలా హ్యాపీ.